నేర్చుకున్నారో తర్వాత పర్టికులర్గా ఆయన అభిమానులు చెప్పేది ఏంటంటే సేవా కార్యక్రమాలు, ఒక బ్లడ్ బ్యాంక్ అయితే ఏంటి, I bank ని స్థాపించి అప్పట్లో మనకి బ్లడ్ ఇస్తే ఏదో అయిపోతుంది అని ఒక అపోహ ఉండేది స్టార్టింగ్ లో, ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. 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 హ్మ్.
సో అలాంటి కార్యక్రమాలు ఆయన చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించేది?
చాలా గొప్పగా అనిపించేదండి. అంటే హ్మ్, బ్లడ్ బ్యాంక్ పెట్టి చాలామంది అభిమానుల్ని మోటివేట్ చేసి బ్లడ్ ఇప్పించి, ఆహ్, నాకు తెలిసిన వాళ్ళు, నేను స్వామినాయుడు గారికి ఫోన్ చేసి హ్మ్, నాకు సం- నాకు తెలిసిన అసిస్టెంట్లు వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చి ఇబ్బంది పడితే, సార్ హ్మ్, ఇలా బ్లడ్ కావాలండి అంటే, అలాగేనండి, కాకపోతే ఇంకెవరి చేతనైనా కూడా బ్లడ్ ఇప్పించండి, ఇన్ రిటర్న్ వస్తుంది అని చెప్పేసాను.
హ్మ్. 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 ఓకే.
అంటే అలాగేనండి అని చెప్పేసి, ఎవరైనా ఉంటే "ఒరే బాబు మీరు కూడా బ్లడ్ ఇవ్వండి అని చెప్పేసి నేను మా అసిస్టెంట్ని ఒక ఇద్దరు ముగ్గురిని పంపిస్తే ఒక ఇద్దరు ముగ్గురు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ వీళ్ళకి ఆ బ్లడ్ ఆ టైం టైమ్లీ ఆ బ్లడ్ రావడం, ప్రాణం సేవ్ అవ్వడం చాలా గొప్ప విషయం.
హ్మ్. హ్మ్.
I was very happy. అంటే మామూలుగా మనం వెళ్ళి అడిగినంత మాత్రాన బ్లడ్ ఇచ్చేయడం అనేది అంత ఈజీ కాదు.
హ్మ్.
బోల్డ్ అని రికమెండేషన్లు ఉంటాయి, బోల్డ్ అని బోల్డ్ అంతమంది ఆల్రెడీ ఎప్పుడో బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆపరేషన్ కనుక ఇప్పుడు నెక్స్ట్ మంత్ నా ఆపరేషన్ ఉంది, ముందే ఆ, అర్జీ పెట్టుకుంటారు కదా, బుక్ చేసి పెట్టుకుంటారు కదా.
హ్మ్. బుక్ చేసుకోవాలి. ఓకే. ఓకే. ఓకే.
ఆ- అలాంటిది వాళ్ళు కాదని ఇవ్వలేరు కదా ఇంకొకళ్ళకి చెప్పి.
హ్మ్. హ్మ్.
బట్ టైమ్లీ ఆ టైంకి వెంటనే హెల్ప్ చేసి, ఇప్పుడు ఇది ఎందుకు అనుకున్నారు ఈ ముగ్గురితోటి మళ్ళీ సపరేట్గా, ఇప్పుడు ఆల్రెడీ వన్ మంత్ తర్వాత ఉన్న వాళ్ళకి మరి ఏదో ఒకటి కాంపెన్సేషన్ ఉండాలి కదా, అంతే కదా.
హ్మ్. ఓకే. ఆల్టర్‌నేట్‌గా ఫిల్ చేయడానికి. ఓకే.
సో అలా బట్ ఆ టైంకి రెస్పాండ్ అయ్యి వెంటనే ఇవ్వడం, ఆ ప్రాణం కాపాడేయడం, ఇవన్నీ కూడా చాలా
హ్మ్. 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 సో, ఆ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎంతమంది అంటే మనలాంటి వాళ్ళు చాలా మంది.
ఓ, చాలామంది, నేను ఒకసారి కాదు రెండు మూడు సార్లు వెళ్ళి అంటే ఫోన్ చేసి అడిగిన వెంటనే పాపం హెల్ప్ చేయడం చాలా.
హ్మ్. హ్మ్. ఆయన అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూనే ఒక పక్క మూవీస్‌లో బిజీగా ఉన్నప్పుడు టర్న్ అయ్యారు పొలిటికల్‌గా.
ఉమ్, ఉమ్.
గ్యాప్ వచ్చింది. ఒక టెన్ ఇయర్స్ పాటు ఆయన మూవీస్‌కి బ్రేక్ ఇవ్వడం జరిగింది. సో, అప్పుడు ఇలా ఒక అభిమానికి ఏమనిపించింది? ఆయన పొలిటికల్‌గా ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఏమనిపించింది మీకు?
నాకు నిజంగా పొలిటిక్ పాలిటిక్స్ గురించి జీరో అవగాహన.
ఓకే.
ఆఫ్ లేట్ ఇప్పుడు కొంచెం అవగాహన పెంచుకుంటూ వచ్చాను కానీ, అంటే వాట్స్ హ్యాపెనింగ్ అని చెప్పేసి.
హ్మ్.
బట్ ఆ టైంలో ఓకే ఆయన అక్కడికి కూడా వెళ్ళి సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకోవడం తప్ప ఇంకా మనం ఏంటి ఎలా ఉంటుంది ఏంటి అన్నది అంత ఇది లేదు.
హ్మ్. హ్మ్.
ఆ, ఆ, ఏమవుతుందో కూడా తెలియదు కదా మనకు, తెలియదు, నాకు తెలియదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
సో విష్డ్ అంటే డెఫినెట్గా ఆయన సక్సెస్ఫుల్ అవ్ అవ్వాలి, గెలవాలని చెప్పేసి గట్టిగా కోరుకున్నాం.
హ్మ్.
అలాగే ఆయన గెలిచాడు, సీట్లు కూడా వచ్చాయి.
హ్మ్.
సో అంతే, అంతకు మించి
హ్మ్. ఆ తర్వాత మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు.
వచ్చిన తర్వాత బాక్స్ బద్దలు కొట్టాడు కదా ఆయన.
ఒక అస్సలు ఒక రేంజ్ లో చిన్న లేదు పెద్ద లేదు, ఆయన డాన్సులు చూసి అసలు ఆ, పాత రోజుల్లోకి వెళ్ళిపోయి అందరూ అసలు ముసలోళ్ళతో సహా స్టెప్స్ వేశారు.
ఉమ్, ఇప్పుడు కూడా ఈవెన్ విశ్వంభర్ కూడా మీరు చూశారనుకోండి,
హ్మ్.
ఈయనేంటి ఇప్పటికీ ఇంకా గ్రేస్ఫుల్గా చేస్తున్నాడు.
అసలు ఆయన ఏంటంటే రోజు రోజుకి యంగ్ హీరోలకు పోటీ అయిపోతున్నారు అసలు.
Young young
అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఆయన ఒకప్పుడు చూసాము, ఆ మధ్యలో తర్వాత పొలిటిక్స్ లోకి వెళ్ళిన దాకా
the kind of confidence అంటే ఆయన ఆయన పర్సన్ ఇన్ పర్సన్గా కూడా సెట్లోకి వచ్చేటప్పుడు కూడా, నడుచుకుంటూ వచ్చేటప్పుడే the kind of confidence, ఆయనలో ఉండే కాన్ఫిడెన్స్ మనకు ఒక ఆయన దగ్గర నుంచి బూస్ట్ను పైగా నేర్చుకునే ఎలిమెంట్.
బూస్ట్.
అరే ఓహో ఈయన వస్తుంటే ఇంత ఎనర్జీ ఇలా త్రో చేస్తున్నాడు ఆయన, so this is how we have to be, అంటే this is how we have to train physically, this is how we have to train our self mentally కూడా మనం ఇలా ట్రైన్ చేసుకోవాలి అనే ఎలిమెంట్ మనకి నేర్చుకోవడం అవుతుంది కదా. నేను ఉన్ననాళ్ళు అదే గమనించాను. ఏంటి అంటే ఆయన నించోవడం కానివ్వండి, చూడడం కానివ్వండి, అవన్నీ కూడా.